Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నట్లు తెలిపారు. ఇక మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాలకు ఆరెంజ్ ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. అక్కడక్కడ వడగండ్ల వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక వడగండ్ల వర్షాలు అనేది ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో, అలాగే మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో ఇక వడగండ్ల వర్షాలు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వికారాబాద్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో కురుస్తాయని. ఇక వీటితో పాటు రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్, యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, హైదరాబాద్, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, హనుమకొండ, జనగాం, నగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ దుర్గాలు కూడా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక ఏపీలో ఇవాళ ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, పార్వతీపురం మన్యం, వైఎస్ఆర్ కడప, అనంతపురం, తిరుపతి, అన్నమయ్య, కర్నూలు, చిత్తూరు, నంద్యాల జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.